నెంబర్ ప్లేట్లు లేకుండా, నెంబర్ ప్లేట్లు వంచిన, అడ్డుగా స్టిక్కర్స్ వేసి వాహనదారులు తమ వాహనాలు నడిపితే సీజ్ చేసి క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని దండేపల్లి ఎస్ఐ జి ఉదయ్ కిరణ్ హెచ్చరించారు. గురువారం దండేపల్లి మండలంలోని మేదర్పేట స్టేజ్ వద్ద వాహనాల తనిఖీ చేపట్టారు. నెంబర్ ప్లేట్లు లేని పలు వాహనాలను సీజ్ చేశారు. ఎస్ఐ ఉదయ్ కిరణ్ మాట్లాడుతూ వాహనదారులు తమ వాహనాలకు ముందు, వెనక తప్పనిసరిగా నెంబర్ ప్లేట్లు అమర్చుకోవాలన్నారు. నెంబర్ ప్లేట్లు లేకుండా వాహనాలు నడపడం, స్టిక్కర్లు వేయడం, వంచడం, ట్రిపుల్ రైడింగ్, సౌండ్ పొల్యూషన్ వంటివి చేయడం, హెల్మెట్ లేకుండా బండి నడపడం చట్టరీత్యా నేరమన్నారు. అలాంటి వాహనాలను గుర్తించి సీజ్ చేయడం జరిగిందన్నారు. అట్టి వాహనాలను పోలీస్ స్టేషన్కి తరలించడం జరుగుతుందని హెచ్చరించారు. నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని, లేకపోతే జరిమానాలు తప్పవన్నారు. వాహనాల తనిఖీతో పాటు బ్రీత్ అనలైజర్ ద్వారా డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహిస్తున్నామన్నారు. మద్యం సేవించి వాహనాలు నడిపితే జైలు శిక్ష పడుతుందన్నారు.
వ్యవసాయం పనులు అన్నప్పుడు వ్యవసాయం చేయండి, అర్థం చేయండి, మేము రెస్పెక్ట్ ఇస్తాం. కానీ హెల్మెట్ పెట్టుకోవాలి, ఖచ్చితంగా నెంబర్ ఉండాలి, లైసెన్స్ ఉండాలి, ఇన్సూరెన్స్ ఉండాలి. ఇన్సూరెన్స్ లేకుండా యాక్సిడెంట్ అయితే దానికి మళ్ళీ కేసు అవుతుంది. ఇక్కడ చాలా మంది లేడీస్ కేసు అవుతాయి, కేసు అవుతుంది. సంబంధించిన డాక్యుమెంట్స్ అని ఉంటే ఇప్పుడు మేము బండి స్టేషన్ తీసుకెళ్తున్నాం. ఆ డాక్యుమెంట్స్ను ఆ నెంబర్ ప్లేట్ తీసుకొస్తే మేము దాన్ని రిజిస్టర్ చేస్తాం. ఓకేనా? అర్థమైందా? లేదు లేదు, ఇది పట్టుకున్న తర్వాత ఇట్లా వాయిస్ తర్వాత ఇచ్చుకున్నది దాని బండి పేపర్లు దానికి సంబంధించిన అవి తీసుకొని వస్తే మీకు ఇస్తాం.
సార్, ఇక ఒక్కసారి సార్, ఇక ఈ ఫోటో గిటో తీసుకున్నారు కదా సార్, మళ్ళా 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 కనబడితే మేమే వస్తాం సార్.
అట్లుండదు. ఈరోజు వాహన తనిఖీల సందర్భంగా మోటారు వాహనాల యొక్క నియమ నిబంధనల గురించి ఈరోజు తనిఖీలు చేసి వీరికి అర్థమయ్యేటట్టు చెప్పడం జరిగింది. ఏదైతే నెంబర్ ప్లేట్ లేని బండ్లు ఉన్నాయో వాటిని సీజ్ చేయడం జరిగింది. అలాగే మైనర్లు, రాంగ్ రూట్లో వచ్చేవారు, మైనర్ డ్రైవింగ్, డ్రంకెన్ కండిషన్లో డ్రైవ్ చేసేవాళ్ళు, ఇలాంటి ఎవరున్నా కూడా సరైన పత్రాలు చూపించకుండా వాటికి సంబంధించిన నెంబర్ ప్లేట్లు లేకున్నా కూడా వాటిని సీజ్ చేసి కోర్టుకు పంపించడం జరుగుతుంది. ముఖ్యంగా మైనర్లు డ్రైవింగ్ చేయరాదని తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకు, మైనర్లు ఉంటే వాళ్ళ పిల్లలకి బండ్లు ఇవ్వరాదని కోరుకుంటున్నాం. ఎందుకంటే దీనివల్ల యాక్సిడెంట్లు అయినా కూడా, ఎలాంటి ఇష్యూస్ అయినా కూడా పేరెంట్స్ మీద కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. దానివల్ల కూడా ఎలాంటి ప్రమాదం జరిగినా కూడా హెల్మెట్ ఉండడం వల్ల చాలా వరకు ప్రమాద స్థాయి తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ హెల్మెట్ ధరించాలని కోరుకుంటున్నాం. ట్రిపుల్ రైడింగ్ అనేది చాలా డేంజర్, అలాగే ర్యాష్ డ్రైవింగ్ కూడా. కాబట్టి ప్రజలు జాగ్రత్తగా గమనించాలి, సరైన వాహన పత్రాలు ధరించాలి, దగ్గర పెట్టుకోవాలి, వాటికి లైసెన్స్, ఇన్సూరెన్స్ కూడా చూసుకోవాలి. చాలా వరకు మన ఊళ్ళల్లో ఇన్సూరెన్స్ లేని బండి చాలా తిరుగుతుంది.